ఈరోజు మనకు ప్రభుత్వ ఉద్యోగం బెటరా, ప్రైవేట్ ఉద్యోగం బెటరా? సో ఏది బెటర్ అనేది మనం క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాము. ఎందుకంటే చాలామంది యూత్కి ఏది బెటర్, ఎట్ సైడ్ వెళ్ళాలనేది అర్థం కాదు. సో దాని గురించి మనం డిస్కస్ చేయబోతున్నాము. నా ఉద్దేశంలో మాత్రం ఖచ్చితంగా ప్రైవేట్ జాబే బెటర్ అని నేను చెప్తాను. ఎందుకనేది మీకు వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయవచ్చు. Okay, let get started. Welcome to Mister one seven nine. Right, ప్రభుత్వ ఉద్యోగం. సో ఫస్ట్ మనము రిక్రూట్మెంట్ ప్రాసెస్ గురించి మాట్లాడదాం. సో రిక్రూట్మెంట్లో ప్రభుత్వ ఉద్యోగం బెటరా, ప్రైవేట్ జాబ్ బెటరా? సో రిక్రూట్మెంట్ అనేది ఈజీగా రిక్రూట్ కావాలంటే ప్రైవేట్ జాబు. ప్రైవేట్ జాబ్లో మనం సాఫ్ట్వేర్ జాబ్ గురించి మాట్లాడుకుందాము, మిగతా జాబ్ల గురించి వద్దు. సో సాఫ్ట్వేర్ జాబ్ రావాలంటే ఒక సిక్స్ మంత్స్ ఏదో ఒక కోర్సు గట్టిగా నేర్చుకొని ప్రయత్నిస్తే విత్ ఇన్ వన్ ఇయర్లోనే నువ్వు ఫ్రెషర్గా జాబ్ కొట్టొచ్చు. పెద్ద కష్టమైన పని కాదు. దానికి పెద్ద అంత హార్డ్ వర్క్, ఎక్కువ వెయిటింగ్ కూడా ఏముండదు. సో అది అదే ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ మనకు రెగ్యులర్ నోటిఫికేషన్లు ఉండవు. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ లాంటిది అయితే నోటిఫికేషన్ రావడమే మూడు నాలుగు సంవత్సరాలకు, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వస్తాయి. గ్రూప్ వన్ లాంటి ఉద్యోగాలు అయితే మాత్రం టెన్ ఇయర్స్ కూడా పట్టొచ్చు. సో మనకు తెలంగాణలో మనం చూసుకుంటే కాబట్టి నోటిఫికేషన్లే లేట్గా వస్తాయి. నువ్వు కష్టపడి త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కష్టపడి ఒక నోటిఫికేషన్ ప్రిపేర్ అయిన తర్వాత నీకు ఉద్యోగం రాకపోతే మళ్ళీ ఇంకో ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయాలి. అంటే నీ నీ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత టెన్ ఇయర్స్ నీకు కేవలం ఉద్యోగ వేటలోనే వృధా అయిపోతుంది. ఎందుకంటే ఆ టైంలో యువకులు చాలా తెలివిగా, చాలా పట్టుదలతో, చాలా కష్టపడడానికి సిద్ధంగా ఉంటారు. అలాంటి టైం మొత్తం నీ ప్రిపరేషన్కే పెట్టి నీ యొక్క ఆ శ్రమనంతా, నీ తెలివిని వృధా చేసుకోవడమే ప్రభుత్వ ఉద్యోగం ప్రిపరేషన్లో అని నేను భావిస్తాను. సో ప్రైవేట్ జాబ్ అయితే నువ్వు డైరెక్ట్ విత్ ఇన్ వన్ ఇయర్లోనే జాబ్ తీసుకొని మంచిగా వెళ్ళిపోవచ్చు. సో రిక్రూట్మెంట్లో మాత్రం ఖచ్చితంగా ప్రైవేట్ ఉద్యోగం ఈజీ ప్రభుత్వ ఉద్యోగంతో పోల్చుకుంటే. సో నెక్స్ట్ జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రభుత్వ ఉద్యోగం సైడ్ రావడానికి చాలామంది రీజన్ ఏంటంటే సెక్యూరిటీ. సో ఉద్యోగం అనేది తీసేయరు. నీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రొబేషన్ డిక్లేర్ అయిన తర్వాత నీకు రిటైర్ అయ్యేంత వరకు నీ ఉద్యోగం పోదు అని ఒక నమ్మకం. అదే ప్రైవేట్లో అయితే నీ పెర్ఫార్మెన్స్ బాగాలేకపోయినా, కంపెనీ నష్టాల్లో ఉన్నా, ఆర్థిక మాంద్యం లాంటిది వచ్చినా, లేకపోతే కరోనా లాంటిది ఇంకేమైనా వచ్చినా కానీ ఖచ్చితంగా ఉద్యోగం ఎప్పుడు పోతుందో గ్యారంటీ ఉండదు. సో ఉద్యోగానికి గ్యారంటీ ప్రైవేట్ సెక్టార్లో లేదనేది అందరికీ తెలిసిన విషయమే. అదే ప్ర ప్రభుత్వ సెక్టార్లో అయితే ఉద్యోగం అనేది గ్యారంటీ. సో నీ అంతా నువ్వు మరీ క్షమించరాని తప్పు చేస్తే తప్ప నీ ఉద్యోగంలోకి నుంచి నిన్ను తీసేయరు. కాబట్టి సెక్యూరిటీ చాలామంది ప్రభుత్వ ఉద్యోగానికి వచ్చేదానికి రీజన్ అదే. సో దీని తర్వాత మనం జీతం గురించి మాట్లాడుకుందాం. జీతం అనేది నేను చెప్పేది అంటే ప్రభుత్వ ఉద్యోగంతో కంపేర్ చేస్తే ప్రైవేట్ సెక్టార్లో చాలా చాలా రెట్లు జీతాలు ఎక్కువ ఉంటాయి. ఒక చిన్న ఉదాహరణ, గ్రాడ్యుయేషన్ అయిపోగానే ఒక ఒక వ్యక్తి సాఫ్ట్వేర్లో జాయిన్ అయ్యిండు, నెలకు ముప్పై వేలు జీతం. విత్ ఇన్ టెన్ ఇయర్స్ తర్వాత అతని జీతం ఐదు నుంచి పది లక్షల మధ్యలో ఉంటుంది, అతను తెలివైనోడు అయితే ఖచ్చితంగా. అదే ప్రభుత్వ సెక్టార్లకు వస్తే నువ్వు జాబు గ్రూప్ టూ స్థాయిలో, నేను పెద్ద ఉద్యోగం గురించి మాట్లాడను, చిన్న ఉద్యోగం గురించి మాట్లాడను, మీడియంలో ఉన్నటువంటి గ్రూప్ టూ ఉద్యోగం గురించి మాట్లాడతాను. దాంట్లో నువ్వు రిక్రూట్ అయినప్పుడు మామూలు ఒక ఫార్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ అట్లా ఉంటుంది. నీకు టెన్ ఇయర్స్ తర్వాత కూడా నీ శాలరీ మ్యాక్సిమం అంటే డెబ్బై ఎనభై వేలు ఉంటుంది, అంతకు మించి ఉండే ఛాన్సే లేదు. సో కంపేర్ చేసుకుంటే నీకు డెబ్బై వేలు ఎక్కడ, ఐదు నుంచి పది లక్షల మధ్య ఎక్కడ, దీంతో పది రెట్లు ఎక్కువ ఆల్మోస్ట్. సో అంత జీతాలు ప్రైవేట్ సెక్టార్లో ఉంటాయి, ప్రభుత్వంలో ఉండదు. సో నీకు కెరీర్ పరంగా చూస్తే నీకు ప్రభుత్వ ఉద్యోగం అనేది నువ్వు ఎంత కష్టపడ్డా కష్టపడకున్నా నీకు ప్రమోషన్ అనేది నీ ఒక రోస్టర్ ప్రకారమే ఉంటుంది, సీనియారిటీ ప్రకారమే ఉంటుంది. సీనియారిటీ లిస్ట్ ప్రకారమే నీకు ప్రమోషన్ ఉంటుంది తప్ప నువ్వు బాగా కష్టపడి పనిచేసినావు అని చెప్పి నీకు ప్రమోషన్ ఇవ్వరు. సో ప్రైవేట్ సెక్టార్లో అట్లా ఉండదు. నీ దగ్గర స్కిల్ ఉంటే మాత్రం నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. కింది స్థాయి ఉద్యోగం నుంచి ఒక సీఈఓ స్థాయికి కూడా నువ్వు వెళ్ళిపోవచ్చు. ప్రైవేట్ సెక్టార్లో నీకు అవకాశాలు ఉంటాయి, నువ్వు ఎంత కష్టపడితే అట్లా నీకు జీతాలు పెరుగుతాయి, నువ్వు కంపెనీ మారిన ప్రతిసారి కూడా నీకు హైక్స్ ఉంటాయి, రివార్డ్స్ అవార్డ్స్ చాలా ఉంటాయి. బట్ ప్రభుత్వ దాంట్లో మాత్రం ఇంత పెద్దగా ఉండదు. దీంతో అసలు కంపారిజనే ఉండదు ప్రభుత్వానికి ప్రైవేట్కి. సో ఇదొక పాయింట్. దీని తర్వాత మనం మాట్లాడుకునేది మెంటల్ ప్రెజర్. సో ప్రభుత్వ ఉద్యోగం ఏంటంటే నీకు నీ మీద వర్క్ ప్రెజర్ అనేది ఉండదు, నైన్ టు ఫైవ్ జాబే ఉంటుంది. మ్యాక్సిమం ఒక యూనిఫామ్ సర్వీస్ తప్పిస్తే మిగతా ఏ ఉద్యోగాలు కూడా మనకు అంత పెద్ద మెంటల్ స్ట్రెస్ ఉండదు. సో అదే ప్రైవేట్ సెక్టర్ అయితే నీకు టార్గెట్లు ఉంటాయి, నీకు వర్క్ ప్రెజర్ ఉంటుంది, మీటింగ్స్ అంటారు, రకరకాల వర్క్ ప్రెజర్స్ ఉంటాయి. సో కాబట్టి వర్క్ ప్రెజర్ పరంగా కంపేర్ చేస్తే ప్రభుత్వ సైడు ఏమి ఉండదు, ప్రైవేట్ సైడ్ చాలా ఉంటుంది. సో చాలామంది ప్రభుత్వం సైడ్ రావడానికి ఫస్ట్ ఒకటి జాబ్ సెక్యూరిటీ అయితే, సెకండ్ పాయింట్ ఇక్కడ వర్క్ ప్రెజర్. సో ఈ రెండు పాయింట్లు అనేది ప్రభుత్వం సైడ్ వస్తాయి, మిగతాది కూడా ఎక్కడ ఉండదు అనమాట. దీని తర్వాత రెస్పెక్ట్. సొసైటీలో చాలామంది ప్రభుత్వ ఉద్యోగం ఎందుకంటే సొసైటీలో రెస్పెక్ట్ ఉంటుంది అనే ఉద్దేశంతో చాలామంది ప్రభుత్వం సైడ్ వస్తారు. సో నిజానికి అది కరెక్టే. ఎందుకంటే నీకు ఒక ఏదైనా ఒక మండలం, ఒక విలేజ్ గురించి మనం మాట్లాడదాం. ఒక విలేజ్లో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న ఒక అబ్బాయి, అతను నెలకు ఐదు ఐదు లక్షలు సంపాదిస్తుండు. కానీ అదే గ్రామంలో యాభై వేలు సంపాదించే ఒక గ్రూప్ టూ ఉద్యోగం ఉందనుకోండి, ఇతనుకున్నంత గౌరవం, ఇతనుకున్నంత రెస్పెక్టు, అతనుకున్నంత మంచి పేరు అనేది ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగికి ఉండదు. ఎవరు పట్టించుకోరు సాఫ్ట్వేర్ ఉద్యోగిని. కానీ ఎందుకు ప్రభుత్వ ఉద్యోగిని అట్లా పట్టించుకోరంటే ప్రభుత్వ ఉద్యోగికి ప్రజలతో సంబంధాలు ఉంటాయి. సో ప్రజలకు సేవ చేసే అవకాశం ప్రభుత్వ ఉద్యోగికి ఉంటుంది, ప్రైవేట్ వాళ్ళకు ఉండదు. ఎందుకంటే నువ్వు ఒక ఎంఆర్ఓ ఆఫీస్ పోతే కానీ పని జరగాలంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉంటే ఉందనుకోండి, చాలామంది ప్రజలకు సేవ చేయొచ్చు. కాబట్టి నీకు ఆ రెస్పెక్ట్ పరంగా చూస్తే మాత్రం ప్రైవేట్తో కంపేర్ చేస్తే ప్రభుత్వ ఉద్యోగులకి చాలా రెస్పెక్ట్ ఉంటుంది. సో దీంట్లో ఒక పాయింట్ ఇటు కూడా ఉంటుంది. సో ఇంకా నీకు వేరే సెలవుల గురించి మాట్లాడదాం మనం. సెలవుల గురించి మాట్లాడినప్పుడు మాత్రం ఇక్కడ కూడా ఒక ఎడ్జ్ ప్రభుత్వ ఉద్యోగులకే ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మ్యాక్సిమం క్యాజువల్ లీవ్స్ కానీ, మెడికల్ లీవ్స్ కానీ, లేకపోతే ఇంకా ఎలాంటి లీవ్స్ అయినా కానీ ఆల్మోస్ట్ ప్రైవేట్ సెక్టార్కు కామన్గా ఉంటాయి. కాకపోతే లాంగ్ టర్మ్ లీవ్స్, ఒక నువ్వు ఆరు నెలలు లీవ్ పెట్టాలి, లేకపోతే ఒక సంవత్సరం లీవ్ పెట్టాలి, లేకపోతే స్టడీ లీవ్ పెట్టాలి, రకరకాల లీవ్స్ నువ్వు ఆరు నెలలు సంవత్సరం పెట్టిన తర్వాత కూడా మళ్ళీ నువ్వు జాయిన్ అయితే నీ ఉద్యోగానికి ఎలాంటి డోకా ఉండదు, నీ ఉద్యోగం నీకు ఉంటుంది. కానీ ప్రైవేట్ సెక్టార్లో అలా ఉంటుందా? ఛాన్సే లేదు. నువ్వు one month two months three months తర్వాత లీవ్ పెట్టినా అంతవరకు ఓకే, కానీ నువ్వు లాంగ్ టర్మ్ లీవ్ పెట్టి మళ్ళీ నీకు అదే ఉద్యోగానికి వెళ్తా అంటే ఛాన్స్ ఉండదు, నీ ఉద్యోగం నీకు ఉండదు, తీసి పడేస్తారు. ఇదొకటి. తర్వాత మీకు ఇన్సూరెన్సులు, ఇన్సూరెన్స్ల పరంగా చూస్తే నాకు తెలిసి ప్రభుత్వం కంటే ప్రైవేట్ సెక్టర్లోనే ఇన్సూరెన్సులు ఎక్కువ మంచిగా ఉంటాయి. నీకు మెడికల్ ఇన్సూరెన్స్ కానీ లేకపోతే రకరకాలు కూడా నేను గమనించినంత వరకు అయితే ప్రభుత్వంలో అంత పెద్దగా ఏముండదు. ప్రైవేట్ సెక్టార్లో నీకు ఇన్సూరెన్స్ ఉంటుంది, రీఎంబర్స్మెంట్ ఉంటుంది, అలాంటివి కూడా నీకు ప్రైవేట్ సెక్టార్లోనే బాగుంటుంది. ఇది దీని తర్వాత నీ ఉద్యోగ చివరిలో, అంటే నువ్వు ఉద్యోగం చేసి చివరి వరకు, అంటే నువ్వు రిటైర్మెంట్ సమయంలో నువ్వు చాలా సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత సో నీకు దక్కేది ఎక్కడ, నీకు నువ్వు సక్సెస్ఫుల్గా లేకపోతే ఎక్కడ నువ్వు గౌరవంగా నీకు సాటిస్ఫాక్షన్ కలుగుతుంది అనేది కూడా ఒకసారి గమనిద్దాం మనం. సో ప్రభుత్వ ఉద్యోగంలో నువ్వు రిటైర్మెంట్ స్థాయికి వచ్చిన తర్వాత మ్యాక్సిమం నువ్వు రెండు ఒకటో రెండో మూడో ప్రమోషన్లు తీసుకొని అక్కడ నువ్వు రిటైర్డ్ అవుతావు. అప్పటికి నీ జీతం పెద్దగా ఏముండదు, పెద్దగా ఏముండదు. అదే నీకు ఒక ప్రైవేట్ సెక్టార్లో అయితే నీకు రిటైర్మెంట్ అప్పటిదాకా అవసరం ఉండదు. నువ్వు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వరకే నువ్వు చాలా హైక్ తీసుకోవచ్చు, మెంటల్ ప్రెజర్ ఉండొచ్చు, బట్ ఎర్లీ రిటైర్మెంట్ నీకు ప్రైవేట్ సెక్టార్లో దొరుకుతుంది. అప్పటికే నువ్వు కావాల్సినంత డబ్బు సంపాదించుకొని ఉంటావు. కానీ ప్రభుత్వ సెక్టార్లో అలా ఉండదు. నీ జీతం అనేది గ్రాడ్యువల్గా కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం ఎంత పెరిగిన సంవత్సరానికి రెండు వేలు మూడు వేలు ఇంతే పెరుగుతుంది తప్ప ఒకేసారి నీకు ఇరవై వేలు ముప్పై వేలు డబల్ శాలరీ అనేది ఉండదు. కాబట్టి నీ ఆర్థిక పరంగా ఎదుగుదల అనేది ప్రభుత్వ సెక్టార్లో పెద్దగా ఉండదు. కానీ ప్రైవేట్ సెక్టార్లో నువ్వు ఎంతంటే అంత ఎదిగే అవకాశం ఉంటుంది. ఇంకోటి, నీకు ప్రభుత్వ సెక్టార్లో నీకు ఒక దగ్గర పోస్టింగ్ ఇచ్చినప్పుడు నీకు నచ్చినా నచ్చకపోయినా, నీ కొలీగ్స్ నచ్చినా నచ్చకపోయినా, నీ పై అధికారులు నచ్చినా నచ్చకపోయినా, నీ కింది వాళ్ళు నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు ఉద్యోగం చేయాల్సిందే. నువ్వు మానేసి మానేయడానికి అవకాశం ఉండదు ఎట్టి పరిస్థితుల్లో, వాళ్ళని మార్చుకునే అవకాశం నీకు ఉండదు. కానీ ప్రైవేట్ సెక్టార్లో నీకు ఒకవేళ కంపెనీ నచ్చలేదు అనుకోండి, నీ కొలీగ్స్ నచ్చకపోయినా, నీ కంపెనీ నచ్చకపోయినా, లేకపోతే నీకు అక్కడ వర్కింగ్ వెదర్ నచ్చకపోయినా నువ్వు మారొచ్చు. నచ్చినట్టు నీ కంపెనీ మారి ఇంకో కంపెనీలోకి వెళ్ళిపోవచ్చు. అలాంటి అవకాశాలు, ఆ ఫ్లెక్సిబిలిటీ అనేది ప్రైవేట్ సెక్టార్లో ఉంటుంది. కానీ ఆ ప్రభుత్వ ఆఫీసులో అలాంటివి ఉండదు. సో సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, నేను ఫైనల్గా ప్రభుత్వ ఉద్యోగం కంటే ప్రైవేట్ ఉద్యోగమే గొప్ప అని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి మనిషి కూడా ఎదగడానికి ప్రయత్నిస్తాడు. సో నువ్వు ఎదగాలి అనుకుంటే జీవితంలో ఖచ్చితంగా ప్రైవేట్ సెక్టార్లో ఉండాలి. ఒకసారి నువ్వు ప్రభుత్వ ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత నీ జీవితంలో నువ్వు అనుకుంటే ఎదగలేవు. మాట నువ్వు పబ్లిక్ సర్వెంట్గా పబ్లిక్ సేవ చేయొచ్చు, నీకు ఒక పేరు వస్తుంది. కానీ ఆర్థికంగా నువ్వు ఎదగాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రైవేట్ సెక్టార్లో ఉంటుంది తప్ప ప్రభుత్వంలో నువ్వు అనుకున్నప్పుడు బాగా వర్క్ చేసి ఏం చేసినా నీకు ప్రమోషన్ అనేది రాదు. అది నీ సీనియారిటీ ప్రకారం నీకు ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. నువ్వు పని చేసినా చేయకపోయినా అదే టైంకి ప్రమోషన్ వస్తుంది తప్ప నీకేమీ ఉండదు.
అదే ప్రైవేట్ సెక్టార్లో అయితే నీ దగ్గర స్కిల్ ఉండి నువ్వు కష్టపడతా అంటే నువ్వు ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు. నువ్వు కష్టపడి కంపెనీ ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి కంపెనీ చేంజ్ అయినా, లేకపోతే నీ స్కిల్ బట్టి నీ కంపెనీలోనే పై స్థాయి పై స్థాయికి వెళ్తూ ఏ స్థాయి వరకు వెళ్ళే అవకాశం ఉంది. సో నీలో దమ్ముండి నీలో తెలివి ఉంటే ఖచ్చితంగా నీకు ప్రైవేట్ సెక్టార్ బెటర్ తప్ప నీకు ఇక్కడికి వచ్చే ప్రభుత్వ ఉద్యోగానికి వస్తే మాత్రం నువ్వు నీలో ఎదుగుదల ఉండదు, నార్మల్గా జీవితం అలా గడిచిపోతుంటుంది అంతే. సో దీనికంటే మించి నీకు ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ నేను డిస్కస్ చేయబోతున్నాను. ఏంటంటే లైఫ్ స్టైల్. ఒక ప్రభుత్వ ఉద్యోగి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ప్రైవేట్ ఉద్యోగి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది. ఆర్థికంగా కూడా నేను ఒక చిన్న పాయింట్ చెప్తాను. ఉదాహరణకి ఒక ప్రభుత్వ ఉద్యోగి లైఫ్ స్టైల్ ఎట్లుంటుందంటే జీవితంలో ఎప్పుడూ అట్లా గొప్ప స్థాయిలో ఉండదు. మిడిల్ క్లాస్ యొక్క ఒక వ్యక్తి ఎలా ఉంటాడో అలానే ఉంటుంది. ఎందుకంటే కావాలనుకుంటే పెద్ద ఇల్లు కొనుక్కోలేడు, పెద్ద కారు కొనుక్కోలేడు, పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివించలేడు. ఎందుకంటే అతని జీతం తక్కువ ఉంటుంది, మినిమం ఉంటుంది, యావరేజ్ శాలరీ ఉంటుంది కాబట్టి యావరేజ్ లైఫే ఉంటుంది. కానీ ఒక ప్రైవేట్ ఉద్యోగి యొక్క జీతాలు చాలా పెద్దగా ఉంటాయి. తన లైఫ్ కూడా నీకు లోన్లు ఎక్కువగా వస్తాయి. అతనికి ఓ లగ్జరీ ఫ్లాట్ కొనుక్కోవచ్చు, లగ్జరీ కారు కొనుక్కోవచ్చు, మంచి మంచి స్కూళ్ళలో పిల్లల్ని చదివించవచ్చు. కానీ ప్రభుత్వ ఉద్యోగులకు ఇది ఇంపాసిబుల్. ప్రభుత్వ మన ప్రైవేట్ ఉద్యోగులకు అయితే ఇది సాధ్యం. కాబట్టి నీ లైఫ్ స్టైల్లో కానీ నువ్వు ఎంజాయ్మెంట్లో కానీ నీకు కష్టంతో పాటు నీకు ఎంజాయ్మెంట్ ఉండేది ప్రైవేట్ సెక్టార్లో ఉంటుంది తప్ప ప్రభుత్వ సెక్టార్లో నువ్వు ఎంత కష్టపడినా కానీ అంత మించి నీకు రాదనేది వాస్తవం. సో నీలో తెలివి ఉంది, కష్టపడతా అనుకుంటే ప్రైవేట్ సెక్టార్కి వెళ్ళిపో. కానీ చాలామంది ఏంటంటే తెలివైన వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగంలోకి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారంటే ప్రభుత్వ ఉద్యోగం అనేది పర్మనెంట్, సో ఇక్కడ జాబ్ సెక్యూరిటీ ఉంటుంది, వర్క్ ప్రెజర్ ఉండదని చెప్పి ఇటు వస్తున్నారు. కానీ మీ తెలివితేటలంతా కూడా నీ ప్రభుత్వంలో ఎంత ట్రై చేసినా కానీ నీ పై అధికారుల కింద పనిచేసినప్పుడు అంతగా మనం ఉపయోగించడానికి అవకాశం ఉండదు, చాలా తక్కువ ఉంటుంది నీ తెలివి మీద పనిచేయడానికి. పై ఆఫీసర్, నీ సుపీరియర్ ఆఫీసర్ ఏం చెప్తే అదే చేసే అవకాశం ఉంటుంది తప్ప సొంతంగా నీ తెలివికి పదును పెట్టి నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి ప్రభుత్వ సెక్టార్లో. కానీ ప్రైవేట్లో మాత్రం నువ్వు అనుకుంటే ఆకాశాన్ని అయినా జయించే అవకాశం ప్రైవేట్ సెక్టార్లో ఉంటుంది. కాబట్టి మీరే నిర్ణయించుకోండి. నా ఉద్దేశంలో మాత్రం ప్రైవేట్ సెక్టార్ జీవితంలో ఎదగాలనుకుంటే ప్రైవేట్ సెక్టార్లో ఉండాలి. జీవితంలో నాకు ఏదొద్దు, జీవితం సాఫీగా సాగిపోవాలి అనుకుంటే మాత్రం ప్రభుత్వ ఉద్యోగంలోకి రావచ్చు అనేది నా ఉద్దేశం. ఇది కేవలం నా ఉద్దేశం మాత్రమే. దీనిపైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయవచ్చు. Thank you, thanks for watching.